Hi friends, welcome back to my channel. తల్లిదండ్రులారా, మిత్రులారా, లక్షల లక్షల ఫీజులు అయితే కడుతున్నారు, లక్షల లక్షలు. సో ఈ ఎంసెట్, ఈఏపీ సెట్కి కాస్త ఇంటర్మీడియట్ సబ్జెక్ట్లో నాలెడ్జ్ పెంచుకుంటే డిప్లొమాలో అయితే మనకి ఫీజు రియంబర్స్మెంట్ అయితే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఎవరికైతే ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళందరికీ గవర్నమెంట్, అంటే ఇక్కడ మనం ఎటువంటి ఫీజు కూడా కట్టాల్సిన పనే లేదు. అదే ఐఐటి అనుకుంటే అది డిఫరెంట్, అదే ఐఐటి అనుకుంటే అది డిఫరెంట్, అదే ఐఐటి అనుకుంటే అది డిఫరెంట్. తల్లిదండ్రులారా, మిత్రులారా, మీ అబ్బాయి లేదా అమ్మాయి 10th class exams రాసి మీరు ఇంటర్లో జాయిన్ చేయించాలా లేదా డిప్లొమాలో జాయిన్ చేయించాలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఇంటర్లో జాయిన్ చేస్తే అవకాశాలు ఎలా ఉంటాయో లేదా డిప్లొమాలో జాయిన్ చేస్తే అవకాశాలు ఎలా ఉంటాయో మీకు తెలియడం లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. తల్లిదండ్రులారా, ఈ వీడియోలో 10th class తర్వాత డిప్లొమాలో జాయిన్ చేస్తే ఎలాంటి అవకాశాలు ఉంటాయి, అలాగే ఇంటర్మీడియట్లో జాయిన్ చేస్తే ఎలాంటి అవకాశాలు ఉంటాయో ఒకసారి డిస్కస్ చేద్దాం. ఈ అంశం పైన నా లాస్ట్ వీడియోలో కొన్ని పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అయినప్పటికీ ఈ వీడియోలో కూడా ఇంకొన్ని పాయింట్స్ మీకోసం డిస్కస్ చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మిత్రులారా, మీ అందరికి మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఈ వీడియో కేవలం లోకల్ యూనివర్సిటీస్, స్టేట్ యూనివర్సిటీస్లో ఇంజనీరింగ్ మీ గోల్ అయితే ఈ వీడియో మీకు వర్తిస్తుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. మిగతా వాళ్ళు సింపుల్గా ఇగ్నోర్ చేయండి, పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. అయితే ముందుగా 10th class తర్వాత మనం ఇంటర్లో జాయిన్ చేస్తే ఎలాంటి అవకాశాలు ఉంటాయి, లేదా డిప్లొమాలో జాయిన్ చేస్తే ఎలాంటి అవకాశాలు ఉంటాయి? మిత్రులారా, మీ అమ్మాయి లేదా అబ్బాయి గోల్ ఇంజనీరింగ్ అయితేనే, అంటే భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇంజనీరింగ్ మీ టార్గెట్ అయినప్పుడు ఇంటర్లో జాయిన్ చేపిస్తే మంచిదా, డిప్లొమాలో జాయిన్ చేపిస్తే మంచిదా? అలాగే ఇంజనీరింగ్ వచ్చేసరికి బేసిక్గా ఐఐటి లేదా ఎన్ఐటి ఇందులో చేసుకోవచ్చు, లేదా లోకల్ యూనివర్సిటీస్ లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో చేసుకోవచ్చు. ఇంజనీరింగ్ చేయాలంటే ఐఐటి లేదా ఎన్ఐటి లాంటి ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూషన్లో మనం ఇంజనీరింగ్ చేయొచ్చు, లేదా మన స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్లో JNTU Kakinada, JNTU Hyderabad, JNTU Vizianagaram, JNTU Anantapuram, Osmania university, Kakatiya university, Nagarjuna university, Andhra university, Sri Venkateswara university ఇలాంటి స్టేట్ యూనివర్సిటీస్లో కూడా మనం చేసుకోవచ్చు. అయితే ఐఐటీస్లో చేయాలంటే దీనికి ప్రాసెస్ ఏంటి, అలాగే స్టేట్ యూనివర్సిటీస్లో మనం ఇంజనీరింగ్ చేయాలంటే ప్రాసెస్ ఏంటి, ఇలా అంశాలన్నీ మీరు ముందుగానే ఎస్టిమేట్ చేసుకోవాలి, ముందుగానే మీరు ఆలోచించుకోవాలి. మిత్రులారా, మీరు భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఆ ఇంజనీరింగ్ ఐఐటి లేదా ఎన్ఐటి లాంటి ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూషన్లో చేయాలనుకుంటే మీరు హ్యాపీగా ఇంటర్లో జాయిన్ అవ్వండి.
ఎందుకంటే ఐఐటి లేదా ఎన్ఐటి లాంటి ఇన్స్టిట్యూషన్లో మనకు ఇంజనీరింగ్లో సీట్ రావాలంటే జేఈ మెయిన్స్ అలాగే జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఇలాంటి జేఈ అడ్వాన్స్డ్, జేఈ మెయిన్స్ లాంటి ఎగ్జామ్స్ కేవలం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తోనే రాయాలి, ఎంపీసీ గ్రూప్ అయి ఉండాలి. కాబట్టి మీరు ఎన్ఐటి లేదా ఐఐటి మీ టార్గెట్ అయితే ఖచ్చితంగా మీరు ఇంటర్లోనే జాయిన్ అవ్వండి, ఇందులో ఎటువంటి సందేహమే అవసరం లేదు. కాకపోతే ఐఐటి లాంటి ఎగ్జామ్స్లో మీరు క్వాలిఫై అవ్వాలంటే మీ పిల్లల యొక్క ఐక్యూ నాలెడ్జ్ ఎంతవరకు ఉంది, వాళ్ళ మేధాశక్తి ఎంతవరకు ఉన్నాయి, తెలివితేటలు ఎంతవరకు ఉన్నాయో పరిగణలోకి తీసుకొని ఇలాంటి కోచింగ్ ఇప్పించండి. లేదంటే అనవసరంగా వాళ్ళపైన ఒత్తిడి పెరిగి ఎక్కువ ప్రెజర్కి లోనయ్యి మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం ఆలోచించి ముందుగానే మీ అబ్బాయి లేదా అమ్మాయి యొక్క నాలెడ్జ్ని మీరు పసిగట్టి ఇలాంటివి ఇప్పించండి. ఒకవేళ ఇంజనీరింగ్ మీ టార్గెట్ అయ్యుండి అది లోకల్ లేదా స్టేట్ యూనివర్సిటీస్ లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో లేదా అటానమస్ కాలేజీల్లో మీ టార్గెట్ అయితే దీనికి లోకల్ ఎంట్రన్స్ టెస్ట్ అంటే స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ టెస్ట్లు రాయాల్సి ఉంటుంది. ఎంసెట్ అంటారు లేదా ఈఏపీ సెట్, ఏపీలో అయితే ఈఏపీ సెట్ అంటారు. అలా డిఫరెంట్ స్టేట్లో different different state level engineering entrance exams ఉంటాయి. అవి రాసి ఇందులో జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ మీ టార్గెట్ స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్లో అయితే దీనికి ఐఐటి కోచింగ్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇంటర్మీడియట్లో ఉన్న సబ్జెక్ట్స్ పైన మీరు నాలెడ్జ్ బాగా పెంచుకొని కొంచెం కష్టపడితే ఇలాంటి స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఈజీగానే మంచి ర్యాంక్ తెచ్చుకోవచ్చు. ఒకవేళ మీకు మంచి ర్యాంక్ వస్తే మంచి యూనివర్సిటీస్లోనే మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి యూనివర్సిటీస్ కోసం అయితే మీరు ఐఐటి లాంటి కోచింగ్ తీసుకోని అవసరం లేదు, లక్షల లక్షల ఫీజులు కట్టాల్సిన అవసరమే లేదు. ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఏది ఏమైనా ఒకవేళ మీ టార్గెట్ ఇంజనీరింగ్ ఐఐటిలో అయితే ఇంటర్లో జాయిన్ అవ్వండి, ఇందులో ఇంకొక ప్రశ్నే లేదు. లేదు మా అబ్బాయి లేదా అమ్మాయి ఐఐటి స్థాయి కాదు, నార్మల్గానే చదువుతుంది, పర్వాలేదు, కానీ ఐఐటి అంటే కష్టం అవ్వచ్చు అని మీకు ఒకవేళ అనిపిస్తే వాళ్ళకి ఇంటర్లో జాయిన్ చేపిస్తే మంచిదా, diploma జాయిన్ చేపిస్తే మంచిదా అని ఆలోచించుకోండి. ఒకవేళ మీరు లోకల్ ఇంజనీరింగ్ కాలేజీల్లో లేదా లోకల్ యూనివర్సిటీ లేదా స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్లోనే మీరు ఇంజనీరింగ్ జాయిన్ చేయించాలని ఫిక్స్ అయితే నేను ఇచ్చే సలహా ఏంటంటే అటువంటి వారిని డిప్లొమాలో జాయిన్ చేస్తే మంచిది. ఎందుకంటే ఇంటర్మీడియట్ డిప్లొమాతో కంపేర్ చేస్తే కొన్నిటికి లాభాలు ఉంటాయి, కొన్ని కొన్ని నష్టాలు ఉంటాయి. ఏదైనప్పటికీ వీటి యొక్క డిఫరెన్స్ అయితే నేను క్లియర్గా ఇంకోసారి మీకోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు ఇంజనీరింగ్ మీ టార్గెట్ అనుకుంటే 10th తర్వాత ఇంటర్ ఉంది, diploma ఉంది.
మిత్రులారా, ఈ వీడియో మీకు ఎంతో కొంత బెనిఫిట్ అయ్యిందనే నేను భావిస్తున్నాను. నా వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ రిలేటివ్స్కి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చేస్తే ఎంతో కొంత మేరకు అవగాహన వచ్చే స్కోప్ అయితే ఉంది. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మిత్రులారా, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.